లేవీయకాండం 23:9 నుండి 14 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగ చెప్పింది, ఇంకో విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఏమని? నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని వద్దకు తేవలెను. ఇక్కడ ఎప్పుడైతే ఇశ్రాయేల్ని దేవుడు కనాను దేశంలో ప్రవేశపెట్టాడో వారు ఏం చేయాలంటే, భూమిని పండించిన తర్వాత వారు దాని పంటను కోయినప్పుడు మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తీసుకురావాలి. ఆ విధంగా ప్రతి వారు కూడా ఆ విధంగా ఒక పనను యాజకుని దగ్గరికి తీసుకురావాలి. యెహోవా మేము అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. యాజకుడు ఏం చేస్తాడంటే వారి పక్షంగా, ఇచ్చిన వారి పక్షంగా యాజక ధర్మం జరిగిస్తాడు. ఆ పనను దేవుని సన్నిధిలో అల్లాడిస్తాడు. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపబడును. అది విశ్రాంతి దినము కాకుండా మరుదినమున అల్లాడించాలి. అంటే ఆదివారం అవుతుంది అన్నమాట. కాబట్టి మనం చూసినప్పుడు చూడండి, మొదటి కొరింథీ 15 అధ్యాయం 20వ వచనం చూడండి. మొదటి కొరింథీ 15:20 చూడండి. 15:20.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు.
Very good. ఇప్పుడైతే క్రీస్తు నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా ఎవరు? ఈ పన దేనికి గుర్తుగా ఉంది? యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానానికి గుర్తుగా ఉంది. ఏ దినం పునరుద్ధానుడయ్యాడు? ఆ దినాల్లో ఎప్పుడు అర్పించాలి భూ పంటలో పన? యోసేపు కూడా కలొచ్చింది. ఎన్ని పనులు ఉన్నాయి? 12 పనులు. 12 పనులు వారి సహోదరులకి గుర్తుగా ఉంది. ఒక్కొక్కరు ఒక పనగా గుర్తు ఉందన్నమాట. అలాగే ఇశ్రాయేల్ దేశం అంతా కూడా ఏర్పడింది. ఇప్పుడు సంఘం ఏర్పడటానికి ప్రథమ ఫలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. అయితే మనల్ని ఎక్కడికి చేరుస్తున్నాడు? పరలోకానికి చేరుస్తాడు అన్నమాట. సో అందుకనే మనం కూడా క్రీస్తుని అంగీకరించిన మనము కూడా ఎవరు చూడండి, యేసుక్రీస్తు ప్రభు గురించి ఇంకొక మాట ఉంది. కొలసి మొదటి అధ్యాయము 17, 18 వచనాలు కూడా చదవండి.
ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అంటే యేసు ప్రభు అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆధారభూతుడు,
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
సంఘం అను శరీరమునకు ఆయనే శిరస్సు.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను.
నిమిత్తము ఆది అయ్యుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయను
ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలెననియు
నివసింపవలనని
ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రి అభీష్టమాయెను.
సంధి చేసి అదే కాబట్టి పన యేసుక్రీస్తు ప్రభుకి ముగుర్తుగా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభునందు మనమంతా కూడా ఏర్పరచబడిన వారు. యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ కూడా సంపాదించుకున్నాడు. యేసు ప్రభు మనల్ని అందరినీ తన సంఘములో చేర్చుకున్నాడు. తన సంఘము తన వలె వారు కూడా పునరుద్ధానులు అవుతారు. వారు పరలోకాన్ని శాశ్వతంగా స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఇది ఎలా స్వతంత్రించుకున్నారు అన్నదానికి గుర్తు అనమాట. పన అర్పించాలి. తర్వాత దేవుడిచ్చిన కనాను దేశంలో వారి వారి పొలాల్లో వారి మొదటి పంట వేసినప్పుడు ఆ విధంగా క్రీస్తు మృతుల్లో నుండి లేచుట ద్వారా ప్రథమ ఫలమయ్యాడు. క్రీస్తునందు మనం కూడా తిరిగి లేస్తాం, చనిపోయినను తిరిగి లేస్తామని మనకు కూడా నిరీక్షణ దేవుడు ఇచ్చాడు. మనం కూడా దేని స్వతంత్రించుకుంటాం? పరలోకం. అందుకని ఇప్పుడు మనం పరలోకం కొరకు ఫలించే రీతిగా ఉండాలి. మనం కూడా క్రీస్తు మరణ పునరుద్ధానాల్ని ప్రకటించేవారుగా ఉండాలి. మనం కూడా ఇతరులను క్రీస్తులో చేర్చుకునేవారుగా ఉండాలి. క్రీస్తులో చేర్చబడిన వారంతా ఎక్కడికి వెళ్తారు? పరమ కనానికి చేరుతారు. అయితే ఇక్కడ చేరిన మనమంతా కూడా ఏం చేయాలంటే పనుల కొరకు ప్రయాసపడాలి. ఒక్కొక్కరు ఏం చేయాలి? పనిలో ఎన్ని వరి కానీ గోధుమ మొక్కలు ఉంటాయి, కోసినవి అనేక ఉంటాయి. అట్లా ఒక్కొక్కరు కూడా మనం ఏం చేయాలి? ఇప్పుడు క్రీస్తులోనికి అనేకుల్ని రాబట్టడానికి ప్రార్థన చేసే విషయంలో యాజక ధర్మం, యాజకుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యాజకుడు ఏం చేశాడు? అల్లాడించాడు కదా. మనం కూడా ఏంటంటే ఇతరుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, ఇతరుల రక్షణ కొరకు పాటుపడాలి, మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. తర్వాత మన సువార్తను కూడా ఏం చేయాలి? ప్రకటించాలి. ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట. అట్లా మనం చేసినప్పుడు మనం పరలోకంలో ఫలాన్ని పొందుతాం. అందుకనే అపోస్తలుడు పౌలు ఈ మాట చెప్తాడు చూడండి. మొదటి తెస్సలోనికాయలు తిమోతి కంటే ముందు ఉంటుంది కదా, కొలొస్సీ పత్రిక తర్వాత ఉంటుంది చూడండి. 2వ అధ్యాయం, మొదటి తెస్సలోనికాయలు 2వ అధ్యాయము చూడండి, 19వ వచనం చదవండి.
ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది?
ఏలయనగా ఆనందమైనను ఏది?
మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా, మీరే కదా.
ఆయన ఎదుట మీరే కదా. ఇప్పుడు అపోస్తలుడు పౌలు ఎంతమందిని సంపాదించుకున్నాడు, ఎన్ని పనులు కట్టాడు? ఒక్కొక్క పన ఒక సంఘానికి గుర్తుగా ఉంది కదండి, అట్లా కట్టాడు. మనమంతా కూడా ఒక పనగా ఉన్నాము మున్న అంతా. మనం కూడా ఏం చేయాలండి? పనులను కట్టాలి. లేకపోతే ఆత్మల్ని ఏం చేయాలి? ఇంకా చేర్చుకోవాలన్నమాట. ఆత్మల్ని అనేకంగా మనం చేర్చుకోవాలి. ఆది సంఘం కూడా అట్లాగే ప్రయాసపడింది. చూడండి, అపోస్తల కార్యములు 5వ అధ్యాయము అనేకులు చేర్చబడిన మాట ఉంటుంది.
5:14 అంకుల్.
5:14, రైట్, 5:14 చదవమ్మా.
ప్రజలు
ప్రజలు వారిని ఘనపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షంన చేర్చబడిరి.
వెరీ గుడ్, ఇదే వచనం నేను అనుకున్నది ఇది. కాబట్టి ఎవరండి, స్త్రీలా పురుషులా? అంటే సువార్త ఎవరికి చెప్పాలి? ఎవరు రక్షణ కొరకు ప్రార్థన చేయాలి? అందరి రక్షణ కొరకు. స్త్రీ ఏమి పురుషుడేమి క్రీస్తులో. సో ఆ దినాల్లో కనానికి వచ్చిన తర్వాత పండించుకోవటం అంటే కేవలం వారి కొరకు కాదు, కానీ అది రెండు విధాలుగా వారికి ఉంది. కానీ కొత్త నిబంధనలో ఆత్మల రక్షణ కొరకు సూచనగా ఉంటుంది. ప్రథమ ఫలము యేసు ప్రభుకి గుర్తుగా ఉంది. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవకపోతే పాపులైన వారికి విశ్వాసం రాదు, పాపులైన వారి పాపం పరిహారం కాదు, పాపులైన వారు నరకం నుంచి విడుదల పొంది ఈ లోకాన్ని వదిలిన తర్వాత పరలోకానికి వెళ్ళటానికి వీలు లేదు. ఎక్కడికి ఈ లోకాన్ని వదిలేస్తే నరకానికే వెళ్ళాలన్నమాట. సో అందుకనే విడుదల పొందిన మనము, పనిలో ఉన్న మనము, అయితే ఇక్కడ ప్రథమ ఫలముగా అర్పించటం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో వీటన్నిటిని ఆధారం చేసుకుని డబ్బులు ఇవ్వండి, కృతజ్ఞతార్పణలు అర్పించండి, అది చెల్లించండి, ఇది చెల్లించండి, అవన్నీ వేరే. కాబట్టి ఇక్కడ మాత్రం మనం ఏం చెల్లించాలి? ఆత్మల్ని సువార్త చెప్పాలి. సో అనేకులు అదే రక్షణలోకి వస్తారు రాదనేది అది దేవుడు చేసే కార్యం, పరిశుద్ధాత్మ చేసే కార్యం. కానీ చిత్తానుసారంగా వారు జరిగిస్తారు. మనం ఎప్పుడూ నిరాటంకరంగా చేయాలి, నిరాటంకంగా చేయాలి. సో అలాగా ఆది సంఘం కూడా చేస్తూ వచ్చింది. ఇక్కడ ఆ దినాల్లో 5వ అధ్యాయంలో కూడా అపోస్తల కార్యములు చూసినప్పుడు ప్రజలు వారిని ఘనపరచుచుండ్రి, పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడ్డారు. ఆ దినాల్లో ఆ విధంగా ఆత్మల పంట ఎక్కువగా ఉంటూ వచ్చిందనమాట. సో ఈ దినాల్లో కూడా వస్తున్నారు, ఎట్లాగో వస్తున్నారు. బట్ సరైన సంఘాల్లో సరైన బోధలో వారు స్థిరపడట్లేదు, బలహీనంగానే ఉంటున్నారు. అపోస్తలుడైన పౌలు పేతురు బోధించినప్పుడు ఎంతమంది రక్షణ పొందారు? వారి ద్వారానే సార్వత్రిక సంఘం ఆరంభమైంది. మొదటి సంఘం ఆరంభమైంది. ఎంతమంది ఆరంభమైంది? 3000 మంది. ఈ క్రీస్తుని అంగీకరించిన వారంతా ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. అయితే ఇక్కడ ఉన్నంతకాలం మనం ఏం చేయాలి? యాజక ధర్మం జరిగించాలి. అప్పుడు యాజకుని దగ్గరికి తీసుకురావాలి కదా. ఇప్పుడు మనం ప్రధాన యాజకుడు, ఇప్పుడు మనమే యాజకులు అన్నమాట. ఎవరి దగ్గరికి తీసుకురావాలి ఆ వ్యక్తిని? మనలో కలుపుకోవాలి. మనలో కలుపుకుని ఏం చేయాలి మనం? వారిని యాజకులుగా సిద్ధపరచాలి. వారు కూడా ఇతరుల రక్షణ కొరకు పాటుపడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ, రెండోది అందరి కొరకు అందరి రక్షణ కొరకు ప్రార్థన చేసేవారుగా మనం సిద్ధపడాలి. అప్పుడు మందిరము, తర్వాత అర్పణలు తెచ్చేవారు, తర్వాత ఇంకెవరు?
యాజకుడు వేరుగా ఉండేవారు. ఇప్పుడు ఎవరు ఆత్మలు తేవలసింది? ఎవరు? మనమే. ఎవరు? ఏ యాజకుడు? మనమే. మీరెవరు? ఎవరు తీసుకురావాలి? యాజకుడు. మళ్ళీ ఎవరు ప్రార్థన చేయాలి? ఎవరు బాధ చేయాలి? అంతా మనకి ఇచ్చాడు. మనం యాజకులు, మీరు కూడా బాధ చేయొచ్చు. అయితే దానికి ఏం కావాలి? ప్రత్యక్షత అనేది కావాలి. సో అట్లా చేయాలి. వాక్య పరిచర్య కూడా యాజక ధర్మంలో అది. సువార్త పరిచర్య, సువార్త చెప్పడం కూడా అటువంటిది. కాబట్టి అలా మనం చూసుకోవాలి. సో ఇలాంటి వాటిని తీసుకుని ఏం చెప్తారంటే ప్రథమ ఫలం అంటే చూడండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం 9వ వచనం. సామెతలు 3:9.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును
మీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును
నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
మీ ఆస్తిలో భాగమునిచ్చి ఘనపరచుడు.
యెహోవాను ఘనపరచు. అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా నుండును.
ఇది ఇప్పుడు ఇది మనం భౌతికంగా చెప్పుకుంటే అలా ఉంటుంది. అది ఎక్కువ ఎవరికి వర్తిస్తుంది అంటే పాత నిబంధనలో ఉన్న భక్తులకి వర్తిస్తుంది. వారి భూ సంబంధమైంది ఆత్మ సంబంధమైన అర్థంతో తీసుకురావాలి. సో రెండోది ఏంటంటే అక్కడ వారు భౌతికంగా కనవాళ్ళు ఇశ్రాయేలు అవుతారు. ఇప్పుడు మనం ఇశ్రాయేలు కాని వారు కూడా సువార్త విని ఏమవుతున్నారంటే రక్షణ మారు మనసులోకి వచ్చి దేవుని పిల్లలు అవుతున్నారు, దేవునికి యాజకులు అనేది అవుతున్నారు. అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నువ్వు ఏం డబ్బులు తీసుకొస్తావు, ఏం ఆస్తి ఏ భాగం తీసుకొస్తావు అది పక్కన పెట్టి ఏం తీసుకురావాలండి? మొట్టమొదటిగా ఆత్మలు తీసుకొచ్చే పరిచర్య చేయాలి కదా. మన దగ్గర సామాన్యంగా మీరెవరు కూడా చాలా హెజిటేట్ చేస్తూ ఉంటారు, నేను గమనిస్తాను. ఇక్కడ పరిచయం, ఇక్కడ ఇతరులకి క్షేమం కలుగుతున్నప్పుడు వాక్యాన్ని మనం సరిగా నేర్చుకుంటున్నాం. ఇక్కడ వాక్య అంత దైవికమైన విధానంలో క్రమంగా ఉన్నప్పుడు కనీసం మీకు తెలిసిన వారు కన్నా కొంతమంది చెప్పి రండి అని చెప్పడం కూడా ఏమవుతుంది, కష్టం. అయితే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడైతే సరిగ్గా లేదో వాళ్ళు మాత్రం ఒక్క అనౌన్స్మెంట్ ఇస్తే చాలు తీసుకుని వెళ్ళిపోతారు. అట్లా అవుతుంది. అట్లా లేకుండా మనం అందరం ఏం చేయాలండి, ప్రథమ ఫలాన్ని తీసుకురా, ఇదే ఒక్కదా ప్రథమ ఫలం, ఒక్క ఫలాన్నైనా తీసుకొచ్చారు అనేది వస్తుంది. కొంతమంది ఆసక్తి కలిగి పనిచేస్తూ ఉంటారు. ఎవరైనా కనపడితే ఏం చేస్తారు మీరు, రండి అని చెప్తారు. కొంతమంది ఏం చేస్తారు, నాకెందుకు ఎక్కడ పోతావు పో అని అంటారు. అట్లా ఉండకూడదు. ఓకే, సో దీన్ని బట్టి మనం ఏం నేర్చుకున్నాం? ఇప్పుడు ఈ వాక్యాల్ని తీసుకుని ఏం చెప్తారు?
ప్రథమ ఫలం తీసుకురండి, జీతం వచ్చిన వెంటనే అక్కడ వేసేయండి, లేకపోతే పంట వచ్చిన వెంటనే అక్కడ వేసేయండి. ఇప్పుడు కూడా చాలా సంఘాలు పాటిస్తున్నాను. నేను కూడా ఎక్కడెక్కడ ఉన్నప్పుడు నాకు కోడిగుడ్లు తెచ్చిచ్చేవారు. కోడిగుడ్లు ఏంటమ్మా అంటే మన ఫస్ట్ మా కోడిగుడ్డు పెట్టింది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా పెట్టేవారు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు ఒక గుడ్డు, కొంతమంది తెలియని వాళ్ళు. అర్థమైందండి. తర్వాత చెప్పాము. తర్వాత ఇస్నాపూర్లో కూడా కోడిని ఇచ్చారు. ఇస్నాపూర్లో అక్కడ కూడా పరిచయం, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇస్నాపూర్, అట్లా మీర్ఖాన్పేట అని అక్కడ కూడా ఇవన్నీ ఇస్తూ ఉంటారు అన్నమాట. సో అవన్నీ కూడా అది వేరే, అది ఈ ఇప్పుడు చదువుకున్న భాగానికి దానికి సంబంధించింది కాదు. మనం రక్షణ పొందిన వారమే. తర్వాత యాజక ధర్మాన్ని చేయవలసిన వారుగా ఉన్నాం. యాజక ధర్మంలో మనం ఆత్మల పంట కొయ్యాలి. సో యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం చేశాడు? సమరయ స్త్రీని పట్టుకుంటే ఏం చేసింది ఆమె? ఏం సమర్పించుకుందామె? ఆమె ప్రథమ ఫలం సమర్పించుకుందా? పొలం పంట వేసి దాంట్లో వేసి కోసుకొచ్చిందా ఏమన్నా? ఏం చేసింది? ఊరంతటికి వెళ్ళి చెప్పింది, నేను క్రీస్తుని కనుగొన్నాను, నేను చేసినవన్నీ చెప్పినవాడు ఈయన క్రీస్తు కాడా అని చెప్పి వాళ్ళందరూ వచ్చేసి యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. పంట కోసిందా లేదా? మనం ఏం కోసాం చూసుకోవాలి. ఓకేనా? అది కేవలం నా వరకే ఉండకూడదు అట్లా. సో మంచిది, కొంతమంది సువార్తకు వస్తున్నారు మంచిది, కొంతమంది వచ్చి ప్రార్థన చేస్తున్నారు మంచిది. ఓకే, మిగిలిన వారు కూడా భారం కలిగి ఉండాలి. కొంతమందికి డ్యూటీస్ ఉంటాయి, అది వేరే. ఒకవేళ మీరు పర్సనల్ ఎవాంజలిజం కూడా చేయొచ్చు. సో మీరు ఆఫీసులో వర్క్ చేస్తున్నప్పుడు అంటే అక్కడ యాజమాన్యం మిమ్మల్ని డ్యూటీని తీసేసేలా కాకుండా నెమ్మదిగా ఇట్లా అని చెప్పుకోవాలి. లేకపోతే మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాలి. లేకపోతే కొన్ని కరపత్రాలు పెట్టుకున్న కరపత్రం ఏమన్నా కనీసం ఇచ్చి చదువుకోండి అని చెప్పాలి. సో యేసు ప్రభువును నమ్ముకుంటే ఈ మధ్యలో ఏమని చెప్తున్నారంటే యేసు ప్రభు నిజమైన దేవుడు నమ్ముకోండి అంటున్నారు. అది ఎవరు చెప్పమని చెప్పారు? యేసు ప్రభు నిజ రక్షకుడు అని చెప్పారు. మనందరికీ రక్షణ అవసరము, మనమంతా పాపులము, మన స్వభావం అపవిత్రమైన స్వభావం ఉంది, చనిపోతే ఆత్మ నరకానికి వెళ్తుంది. ఆ నరకం నుంచి రక్షించడానికి యేసు ప్రభు మన పాపాన్ని పరిహరించడానికి సెలవులో పాపానికి వచ్చే జీతం మరణశిక్ష తాను భరించాడు. పాపరహితుడు, రక్తం కార్చాడు, చనిపోయి తిరిగి లేచినాడు. యేసుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి పాపాలు ఒప్పుకుంటే మన పాపాల కొరకు చనిపోయి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి తిరిగి లేచినాడని మీరు కూడా నమ్ముకుంటే పాపాలు క్షమించబడతాయి, ఆత్మరక్షణ వస్తుంది, దేవుడు మీకు తోడుగా ఉంటాడు అని చెప్పారు. దేవుని రాజ్యానికి వెళ్తామని చెప్పారు. నమ్మినా సరే నమ్మకపోయినా సరే ఓకే, మనం అటెంప్ట్ అయితే ఏం చేయాలి? చేయాలి. కొంతమంది నమ్మారనుకో, అది పరిశుద్ధాత్మ దైవ చిత్తానుసారంగా పరలోకం కొరకు నిత్య జీవం కొరకు ఏర్పరచుకున్న వారిని సిద్ధపరుస్తాడు అన్నమాట. ఓకేనా? అట్లా అపోస్తలుడు పౌలు ఏం చేశాడు? ఏ పంట తీసుకొచ్చాడు? అననీయ సప్పీరా భౌతికమైన విషయాలు కూడా ఏం చేశారు? ఇవ్వలేకపోయారు. ఇది ఇవ్వలేకపోయారు, అది ఇవ్వలేకపోయారు, ఆత్మల పంట కోయలేకపోయారు, భౌతికం ఇది లేదు అది లేదు. అటువంటి వారు ఏమయ్యారు? ఇంక ఉండేం లాభం అండి, మీరు మిగిలిన వాళ్ళు కూడా పాడు చేస్తారు అనవసరంగా అని వాళ్ళని తీసుకో. ఆ పరిస్థితి చూసినప్పటికీ కూడా అందరికీ భయం అయింది. నేను చదువుతుంటే ఏంటి ఇంత ఘోరమైన పరిస్థితి జరిగితే సంఘంలోకి ఇంకెవరు రారు కదా, యేసుప్రభుని నమ్ముకోరు కదా అనుకుంటే ఆ కిందే రాసింది, ఇంకా ఆయన స్త్రీలు పురుషులు ఏం చేశారు? దేవుని కార్యాలు అట్లా ఉంటాయి. మనమా ఏదమ్మా
మరీ ఎక్కువగా
మరీ ఎక్కువగా అదే. కాబట్టి మనం మానవ బుద్ధితో ఆలోచించకూడదు. మానవ బుద్ధితో చాలాసార్లు ఆలోచిస్తాం. అట్లా చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక ఏం చదువుకుందాం, దయచేసి రండి, మళ్ళీ ఒకసారి రండి. ఎక్కడ? లేవీయకాండం 23వ అధ్యాయం 9 అయిపోయింది. పంట కోయవలను యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని అల్లాడించవలను.
పనును అల్లాడింపవలెను.
విశ్రాంతి దినానికి మరుసటి దినం అంటే ఏ రోజుది?
మరుదినము మరుదినము ఆదివారం తిరిగి పునరుద్ధానుడై
యేసు ప్రభు తిరిగి లేచింది. మనందరికీ రక్షణ ఎలా వచ్చింది? యేసు ప్రభు చనిపోయాడు, తిరిగి లేచాడని రెండు నమ్మినప్పుడే రక్షణ వస్తుంది.
యేసు
తర్వాత మీరు ఆ పనును అర్పించినది నిర్దోషమైన ఏడాది పొట్టేలును యెహోవాకు దహన బలిగా అర్పించాడు.
అర్పించు దినమున
యేసుక్రీస్తు ప్రభువే తను తాను ఏం చేశాడు? నిర్దోషమైన దేవుని గొర్రెపిల్లగా మన కొరకు అర్పించుకున్నాడు. తర్వాత దాని నైవేద్యము నూనెతో కలిసిన 2 పది వంతుల గోధుమ పిండి, అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. దాని పానార్పణం ముప్పావు ద్రాక్ష యేసు ప్రభు తన శరీరాన్ని మనకి రొట్టెగా చేశాడు, జీవాహారంగా చేశాడు. తన రక్తాన్ని ద్రాక్షారసంగా చేశాడు. రక్తం ద్వారా పాపక్షమాపణ వచ్చింది. తర్వాత యేసు ప్రభు తన దేహాన్ని అర్పించుకుంటూ ద్వారా మనకి నిత్య జీవం వచ్చింది. తాను మనం జీవాహారం అయ్యాం. సో కాబట్టి ఇదంతా కూడా యేసు ప్రభువుని గురించే ఉంటుంది. మనకు ఆత్మీయంగా కొత్త నిబంధనలో దాన్ని సరిపోల్చుకున్నట్లు మీరు మీ దేవునికి అర్పణము తెచ్చే వరకు ఆ దినమెల్లా మీరు
రొట్టె ఏమి, పేలాలేమి, పచ్చని వెన్నయేమి తినకూడదు.
తినకూడదు. ఇది మీ తరతరములకు అది ప్రథమ ఫలం దేవునికి ఇచ్చే వరకు మీరు ఏమి కూడా తినకూడదు.
ఇది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలో నిత్య నియమమై.
నేను ఉపవాసం ఉన్నానండి, ఎందుకంటే ఉద్యోగం రావాలని, పెళ్ళి అవ్వాలని, లేకపోతే నాకు కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, ఉపవాసం ఉన్నాను కదా. ఆత్మల రక్షణ కొరకు ఉపవాసం ఉండు, దాని కొరకు దేవుని కార్యాల కొరకు ఉపవాసం ఉండు. అట్లా ఉండి మనం ఏం చేయాలి? అది పాత నిబంధన. కొత్త నిబంధనలో తినండి, కానీ ఏం చేయాలి ఇప్పుడు మనం? ఇతరుల రక్షణ కొరకు ప్రార్థన చేయటం మాత్రమే కాకుండా సువార్త పరిచర్యలో కూడా పాలు పొందాలి. అది సంఘం ద్వారా చేయాలి. రెండోది మీ పర్సనల్ ఎవాంజలైజేషన్ కూడా చేయొచ్చు. సో ఆ విధంగా చేయండి. మేము కూడా దేవుని దయ వలన 84 నుంచి కూడా చేస్తూ వచ్చాము. రక్షణ పొందారు. రక్షణ పొందిన వారు సేవలు పూర్తి టైం సేవలోకి వచ్చిన వారు కూడా ఉన్నారు. ఆ విధంగా అట్లా ఉన్నారు. అట్లా మనం కొంతమందిని సంపాదించుకోవాలి, సరేనా? ఒకవేళ మనం ఎంత చెప్పినా నమ్మలేదనుకో, ఆ పరిచర్య కూడా మీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. దేవుడు బహుమానం ఇస్తాడు. చెప్పే పని మనదే, రక్షించేది రక్షించనిది ఎవరిది? అది పరిశుద్ధాత్మ ఇష్టం, పరిశుద్ధాత్మ కార్యం అది. కాబట్టి మనం ఆ విధంగా నేను ప్రార్థన చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను అంటే సరిపోదు. ఏం చేయాలండి? ఇంకా ఇతరుల రక్షణ కొరకు కూడా భారం కలిగి ఉండేది నేర్చుకోవాలి. ఇంటి వచ్చిన వారిని కూడా వదలకుండా వారికి కూడా చూపించాలి. మన జీవిత సాక్ష్యం కూడా కొన్నిసార్లు వారిని కదిలిస్తుంది అన్నమాట. కాబట్టి మనం ఊరికే శరీర సంబంధమైన వాటి కొరకు కీచులాడుకుంటూ కూర్చుంటే వారికి మనకి తేడా ఏమీ తెలియదు. సో మా బంధువుల్లో కూడా చాలా బలమైన వాళ్ళు ఉన్నారు, ధనవంతులైన వారు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు. సో మేము దేవుడు మన ఏళ్ళు చేస్తున్న కార్యాలను బట్టి మనం ఎవరికి హాని చేయకుండా, ఎవరైనా ఏ హాని చేసినా మనం దాన్ని వదిలేసుకుని చూసి చూడనట్టుగా వదిలేసి వెళ్ళిపోతున్నాం. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అందుకని వారికి మాట రాదన్నమాట.
మీరందరూ కూడా అలాగే ఉన్నాయి, అట్లాగే సహనం కలిగి వెళ్తున్నారు, మంచిది, అలాగే వెళ్దాం, ఓకేనా? కాబట్టి సో ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకుని ఆత్మ రక్షణ కొరకు ప్రార్థించటం మాత్రమే కాదు కానీ పాటు పడదాం. సో అలా ప్రార్థన చేద్దాం. ఆత్మల రక్షణ పొందినట్లుగా నన్ను కూడా వాడుకో ప్రభు అని మనం కూడా ప్రార్థన చేసి ప్రభుకు అప్పచెప్పుకోవాలి. ప్రార్థనలోకి వెళ్దాం.